ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 11వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన శ్రేయస్సు కోరే దేవుడు. మన శ్రేయస్సు కోరే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో దశలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. అపోస్తలుడైన పౌలు ద్వారా ప్రియ ప్రభు మనకి ఈ మాటలు రాస్తున్నారండి. దేవుని బిడ్డలారా, మన ప్రభు నమ్మదగిన దేవుడు. మనం నమ్మదగిన వారం కాకపోయినప్పటికీ ప్రియ ప్రభు మన పట్ల నమ్మదగిన దేవుడిగా, కృప చూపించే దేవుడిగా, ప్రేమించే దేవుడిగా, వాగ్దానాలు నెరవేర్చే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. దేవుని స్తోత్రములు కలుగును గాక. ఆయన పక్షపాతి లేనటువంటి దేవుడు. ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడునని వాగ్దానం చేశాడు. ఎంత గొప్ప విశేషం అండి. ప్రభు మనల్ని రక్షించి వదిలేయలేదండి. ఆయన మనకు నమ్మదగిన దేవుడిగా, సమయోచితమైన సహాయం అందించే దేవుడిగా మన స్థిరపరిచి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టత్వం నుంచి కాపాడుదని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రములు గాక. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అంటాడు. నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడని వాగ్దానం చూస్తున్నాం. 91వ కీర్తనలో కూడా మరి రాయి మీకు తగులుకుండా, నీ పాదములకు రాయి తగులకుండా ఆయన నిన్ను ఎత్తుకుంటాడని, తన దూతల కావులు కాస్తాయని దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ దినం నువ్వు ఎక్కడికి వెళుతున్నావో ప్రభు నీ చుట్టూ ఉంటాడు. ఆయన నమ్మదగిన దేవుడిగా, నీ పట్ల కార్యాలు జరిగించే దేవుడిగా, స్థిరపరిచే దేవుడిగా, ప్రతి కీడుని దుష్టాత్వాన్ని విడిపించే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. అనేక సంవత్సరాల క్రితం దేవుని సేవ చేయుటకు ఒక దేవుని సేవకుడు ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. ఆయన ప్రజలకు సేవ చేసి ఎంతో శ్రమించాడు. ఒక దినం ఆయన ఒక భయంకరమైన రోగంతో బాధింపబడ్డాడు. అది మరణకరమైన వ్యాధి. దానివల్ల నిశ్చయంగా మరణిస్తారు కనుక ప్రజలు ఆయన ఒక ప్రత్యేకమైన ఆ స్థలంలో ఉంచి ఆయన మరణం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారిలో విశ్వాసం కనిపించట్లేదండి. అయ్యో, ఎంత విచారం అండి. ఈనాడు అనేక మంది క్రైస్తవులకు సరైన విశ్వాసం లేదు. ఈ క్రిస్మస్ పండుగలు చేస్తున్న వారికి మరి ఈ యొక్క విశ్వాసం కనబడట్లేదండి. పండగ హడావడి కనబడుతుంది కానీ దేవుని యెడల సరైన విశ్వాసం, స్థిరత్వం లేని వారుగా ఉన్నారు. ఆయనకు సహాయం చేసేవారు ఎవరు లేకుండా అయిపోయారు. ఆ దీనదాసుడు ఆ మరణ స్థాయి మీద ఉన్నప్పుడు ఆయన సహాయం చేసేవారు ఎవరు లేక ఆయన ఎంతో బాధ అనిపించాడు. జ్వరం ఆయన కాలు నుండి ఛాతి వరకు వ్యాపించినందున ఆయనకు చివరి క్షణాలు దగ్గర పడ్డాయి.
అకస్మాత్తుగా అంతటితో ఆగిపో, ముందుకు వెళ్ళకని ఒక గంభీరమైన స్వరం వినిపించిందంట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడే ఆ మాటలు పలికాడు. దేవుని బిడ్డ, ఈ సమలు ఈ క్రిస్మస్ దినాలు నువ్వు ఏ వ్యాధితో బాధపడుతున్నావో, క్యాన్సర్తో బాధపడుతున్నావో, ఫిట్స్తో బాధపడుతున్నావో, లేక మరి హార్ట్ అటాక్తో, ఏ వ్యాధితో, ఏ బాధతో, ఏ అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందితో బాధపడుతున్నారు, ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఆ అంతటితో ఆగిపో, ముందుకు వెళ్ళదని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుడు ఆ మాటలు పలికినట్లుగా చూస్తున్నాం. దేవుని స్వరం వినగానే జ్వరం ఆగిపోయింది. హల్లెలూయా. దైవ సేవకుడు పరిపూర్ణ విడుదల పొందాడు. ఆయన బయటకు వచ్చినప్పుడు ఆత్మ బయటకు వచ్చినదని వారు అనుకున్నారు. వెంటనే ఆయన వారిని సమాధానపరిచి ఆయన మరణించలేదని, దేవుడే ఆయన రక్షించనని చెప్పాడు. జీవముగల దేవుడే ఆయన ప్రాణాలను కాపాడాడని అది చూచి అక్కడ ప్రజలు ఆశ్చర్యపోయారు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుడు మీకు కూడా ఇదే విధంగా చేస్తాడు. ఒకవేళ మీరు మరణాంధకార లోయల్లో నడిచినాను దేవుడు మీకు తోడే అంటాడు. మీరు మరొకసారి లేచుటకు ఆయన మీకు సహాయం చేస్తాడు. సమస్త కీడు నుండి ప్రియప్రభు మిమ్మల్ని కాపాడుతాడు. ఆయన మీ దుఃఖాన్ని సంతోషంగా మార్చి మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఈ క్రిస్మస్ దినాల్లో ప్రియప్రభు సిద్ధంగా ఉన్నాడు. నేడే ఇంకా నువ్వు యేసు ప్రభు నీ దేవునిగా, రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించకపోతే నేడే యేసయ్య నీ దేవునిగా, రక్షకునిగా అంగీకరించుము. ఆయన హృదయములకు ఆహ్వానించు. ఆయన హృదయం అనే తలుపులందు నిలిచిండి తట్టుచున్నాడు. ఎవడైనా సరే ఆయన స్వరం విని ఆ తలుపు తీసినట్లయితే వాళ్ళలోకి వచ్చి వాళ్ళతో కలిసి ఆయన భోజనం చేస్తానని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నేడే ప్రభు దగ్గరికి వద్దాం, మన హృదయాలు ఇద్దాం, ప్రభులో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు నాయన. మమ్మల్ని స్థిరపరిచి సమస్త దుష్టత్వం నుండి, కీడు నుండి మమ్మల్ని కాపాడే గొప్ప దేవుడిగా ఉన్నట్లుగా నీ వాక్యంలో మేము చూస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ వర్తమానాలు స్వదేశ విదేశాల్లో వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందుతూ అనేక విధాలుగా నాయన మరి సహాయపడుతున్నట్టు మా ప్రియులందరినీ బాగుగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకృష్ణ బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగి లేని బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. దీర్ఘ వ్యాధులతో ఐసీయూలు మరి డేంజరస్ కండిషన్లో ఉన్నటువంటి బిడ్డల పట్ల నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. దేవా, ఇప్పుడే నాయన మీరు పొందిన గాయముల చేతని బిడ్డలకు స్వస్థత విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చని ప్రభు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని ఉద్యోగం లేని బిడ్డలకు, యవన బిడ్డలకు స్వదేశ విదేశాలు అర్హత మించిన ఉద్యోగాలకు కాక మరి వచ్చునుగాక. సో మరి వివాహం కాని యవన బిడ్డలకు నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి ఈ నెలలో వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ప్రతి అవసరం తీర్చబడునుగాక. అద్భుతాలు జరుగునుగాక. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్షించండి ఆయన. నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గురించి చేరిపోయిన కాపాడి దూతలు కావలసమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.